ఏడా అయ్యా ఎవరు వద్దన్నారు?
నిమ్మ చెట్టు తోటలో.
ఏమవుతున్నాయి పడుతున్నాం కాబట్టి ఆడేమో లైటింగ్ రామున్న లైట్ వేపిడు
వెనకాల లైటింగ్ ఉంటుంది, ఇక్కడ లైట్ ఉండదు.
ఉంది. ఇటు నుంచి పెట్టిస్తే లోపల నుంచి వాళ్ళ ఫేస్ మీద పడేటట్టు.
ఈ నిప్పుల దగ్గర ఒక లైట్ ఉంది.
ఫ్రెండ్ రెడ్డి రెడ్డి రత్నం
చూసాడు తిరిగి.
చూసారా? రత్నం ఫ్రెండ్ అతను. ఫ్లాష్ పెట్టా ఒకటి ఫ్లాష్ రావడం లేదు. లేదు వచ్చింది అంటే
దయచేసి గమనించండి. వచ్చిన వారు దయచేసి ఆసీనులు కమ్మని మనం చేస్తున్నాం. కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోనండి.
ఇప్పుడు బయలుదేరలేదు.
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఉంటాడు, గంటలు కూడా దాటలేదు.
మనం కొన్ని పాట పాడుతున్నాం.
నిజమేనా?
వచ్చాడు.
కొంచెం ఏమంటున్నా
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
అదే వస్తున్నాడు, రికార్డ్ అవుతుంది కదా.
ఈరోజు
ఓకే ఓకే వస్తున్నాడు అందుకోసం అదే.
కీర్తిశేషులు సాక్షిశేషులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఫిఫ్టీన్త్ మెమోరియల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించడానికి స్థలమందు చేరి ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క కుటుంబీకులు, రక్త సంబంధీకులు, బంధుమిత్రులు, నాయకులు, అధికారులు, అభిమానులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ స్థలమందు చేరి ఆ మహానేతను స్మరణకు తెచ్చుకుంటూ దేవుని స్తుతించుటకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మనం ఆనందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఓకే ఓకేనా ఓకేనా. జనరల్ ఆడియన్స్.
ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రారంభ ప్రార్థన.
దయాళుడుగు మా ప్రభు, కృపా కనికరముల తండ్రి, వాత్సల్య పరిపూర్ణుడా, మీకు మా స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. సర్వాధికారి అయిన దేవుడు అయిండి నిరంతరము స్తోత్రార్హుడైన మా దేవ, మీకు
నా కొంచెం
సుబ్బడేనా?
స్తోత్రములు. ఉదయకాలం మా ప్రియులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర గారు పదైదవ వర్ధంతి సందర్భంగా మీ సన్నిధానానికి కూడి వస్తున్నాము. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము అని మీరు సెలవిచ్చిన మాట చొప్పున మీ దాసుని జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవా, ఆయన విడిచి వెళ్ళినటువంటి కుటుంబాన్ని, ఆయన చేసిన సేవలను మరోసారి జ్ఞప్తికి తెచ్చుకొని మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఈ రాష్ట్రంలో తండ్రి, మా దేశంలో ఒక మంచి నాయకునిగా, ప్రజాభిప్రాయ తండ్రి అభ్యుదయమైనటువంటి నాయకునిగా మీరుంచి మా ప్రజలందరికీ క్షేమాభివృద్ధి కలగచేసి ప్రభు, ఈ లోకాన్ని విడిచి మీ సన్నిధికి వచ్చి ఉండగా మీతో కూడా దేవా సంతోషముగా మహిమలో ఉన్నాడని నమ్మి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఈ దినపు కార్యక్రమమును మీరే దీవించి ఆశ్రయించి మహిమ పొందమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది, ఒక కీర్తన పాడుకుందాం. సర్వచిత్తంబు నీదేనయ్యా అనేటువంటి పాట నూట పదహారవ కీర్తన పాటల పుస్తకంలో నుంచి పాడుకుందాం. సర్వచిత్తంబు నీదేనయ్యా.
అవును.